రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ముప్పై తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసుకుంటే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి
పని వాను అట్లా గ్యారెంటీ ఎద్దులు నీకు. మనం అదర బదర పడితే మనం ఏం చెప్పు, నువ్వు కుర్రోళ్ళు అంటావు. ఏం చెప్పాను? ఒకటి తొంభై చెప్పాను.
ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా దేశీయ పేరు కనిపిస్తున్నాయి కదా, చూస్తున్న కాడైతే ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. పళ్ళు ఉన్నాయని మన మలుపులు.
తమ్ముడు కడబలు మలుపులు.
రేట్ ఏం చెప్తారు ఇక్కడ?
ఒకటి తొంభై చెప్పినాం.
One lakh ninety thousand price, మరి లక్ష తొంభై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఇక్కడ మసీదుపురం నుండి వచ్చినాం.
మసీద్పురం వాసేసి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. బాబోతున్నాయి గెలలో సేద్యానికి పని.
గెల గ్యారెంటీ రెండు పక్కల గ్యారెంటీ. వాళ్ళు డబ్బులు పట్టుకొని కానీ ఈయన.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
బొమ్మ ఎట్లా క్వాలిటీ?
ఈ మంచిదా ఉంది. మంచి సైజు ఉన్న దేశ పెద్దు. ఏనా ఒకటే ఉందా ఇది?
అవునా, ఒకటే ఉందన్న.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కడాల మలుపులు అన్న.
మూలపళ్ళు ఉంది. ఏం చెప్పినారు రేట్ కానీ ఇక్కడ?
మన ఒకటి ఇరవై చెప్పినాను.
One lakh twenty thousand price, మరి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. సేద్దానికనే పక్క వస్తాయి ఇది గ్యారంటీనా?
రెండు పక్కల.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ములుగు మేలు వచ్చినామన్న.
ములుగుందం వాసేసులు, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Nine three four six eight five nine three eight one.
Nine three four six eight five nine three last eight one. Right, ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. నచ్చిన రైతు సోదరు నేర్పమా.
కడపల్లోనే చేసావు.
రెండు కూడా కడుపులలో ఉండి. ఏం చెప్పిన కాడి రేట్ కాను?
ఒకటి అరవై చెప్పాను.
One lakh sixty thousand price, మరి లక్ష అరవై వేలుగా చెప్పి.
వస్తానా? ఒక పక్క వస్తాయి.
సేద్యానికి అయితే బాగోతాయి, ఒక పక్కే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్ములు బిడనా?
తుమ్మలమేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ జత పాటు ఇవి మీవేనా?
మనమే.
ఇవేం చెప్పిన rate?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు. మొత్తానికి మరి రెండు జతలు ఏ జత నుంచి నేరుగా మాట్లాడవచ్చు.
నీకు పోయేకేమి?
రేట్ ఏం చెప్పినారు?
ఒకటి అరవై ఎనిమిది చెప్తా.
One lakh sixty eight thousand plus మరి లక్ష అరవై ఎనిమిది వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. గెలలు బాబోతున్నాయా?
బలాబలంగా మిసాలు పురి పెట్టచ్చు ఇంకా.
అంతే అంటారు. అది ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సిద్ధిపురం.
మసీదుపురం వాసేస్తులు.
నెంబర్ చెప్పాలా? ఇరవై మూడు సున్నా నాలుగు అరవై ఆరు
ఎనభై మూడు సున్నా నాలుగు అరవై ఆరు
అరవై ఆరు పెడితే సున్నా మూడు డెబ్బై డెబ్బై ఏడు.
సున్నా మూడు లాస్ట్ డెబ్బై ఏడు. ఒకటే ఉందానా ఇది? ఎన్ని వచ్చినాయి మీకు సంబంధించి వారం?
ఆరు
ఆరు జతలా ఆరు ఎద్దులా? ఆరు ఎద్దులు వచ్చినాయంట. ప్రస్తుతానికి దీని ఒక్కటి రేట్గా నేను చెప్పినారు నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? పలకూరు బండ.
Double nine one nine zero
Double nine one two nine zero two five two four right.
తెంపి పడిసేది.
ఉన్నాయా? రెండు వేసినాయి. రేట్ ఏం చెప్పినారు?
రెండు ఇరవై.
Two lakh twenty thousand price. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలుగా రేట్ చెప్తున్నారు. గెలలు బాబోతాయంటారా సేద్యానికి అయితే? ఎక్కడి నుంచి వచ్చారా మీరు? కోసిగి వాసిస్తులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. ప్రస్తుతానికి ఎద్దులపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు వచ్చేసి తొంభై తొమ్మిది యాభై ఒకటి సున్నా ఒకటి అరవై ఒకటి తొంభై మూడు నెంబర్ కాంటాక్ట్ చేయండి మరి. రైట్. నా రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయనా? రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి అరవై.
వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలుగా ప్రస్తుతం కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము? మూడు జతలు వచ్చినాయి.
ఏ రైట్, మీ నెంబర్ చెప్పండి.
ఇప్పుడు ఎట్లా అట్లే. అరవై మూడు సున్నా మూడు తొంభై ఒకటి.
అరవై మూడు సున్నా మూడు తొంభై ఒకటి.
ఏ తప్పు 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 తప్పు.
ఫస్ట్ నుంచి చెప్పింది కదా.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడైనా పైగా.
రైట్. ప్రస్తుతానికి ప్యాపిలి వాసెస్లు ప్రస్తుతానికి ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఇది ఆరు పళ్ళు, ఇది కళ్ళు.
ఎడమ పక్కన ఆరు పళ్ళనే ఉందా? రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి తొంభై.
ఒకటి తొంభై, వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలు చెప్తున్నారు. Nine three nine zero three five sorry friends, మరి two five four five nine seven.
Nine zero two five two five four five nine seven.
Pyapili వాసెస్సులట, నంద్యాల జిల్లా.
రెండు లక్షల పదివేలు.
రెండు పది, two lakh ten thousand price. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. ప్యాపిలి వాసెస్ భరోసా బాగున్నాయి గెలాలు. Number double nine zero double eight seven zero last twelve three.
Double nine zero double eight seven zero two one three two one three.
ఈ జత కానీ చింతకాయ కొమ్ము అరవై ఐదు, one lakh sixty five thousand, లక్ష అరవై ఐదుగా చెప్తున్నారు. మరి ఇది భరోసా బాగున్నాయి కదా. వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలు చెప్తున్నారు కాడి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మొత్తానికి మరి ఈ జత కానివ్వండి, ఈ జత పాటు కనిపిస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ జత కానివ్వండి, మరి ముఖ్యంగా సింగిల్ కానివ్వండి, ప్రస్తుతానికి రెండు జతలు ఒక సింగిల్ బిగ్ సైజులతో ఉన్నటువంటి కిలా పేరు. మరి ఏనా పళ్ళు నాయనా కాడివి?
కడగలు ఆరు వందలు ఉంది కడాలు.
కట్ కుడి పక్కల ఇంకా ఆరు పళ్ళనే ఉంది అది. అవునవునా, హే బిగ్ సైజ్ చేద్దానే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం రేట్ ఏం చెప్తున్నాను ఇక్కడ?
రెండు తొంభై
Two lakh ninety thousand price. మరి రెండు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. మన ములగోలి వాసస్సులు గురునాథ్ యాదవ్ అన్న గారు మనకు తెలిసిన విషయమే. ఈ వారం జతలకి టాప్ సైజ్ అయ్యి కాడి
సంవత్సరం టైం ఉంది కానీ
కాదు, మన సైజులో కానీ టాప్ సైజ్ సంతలో తాపేలే ఇంకా. వాళ్ళవి
ఒకటి డెబ్బై ఎనిమిది.
One lakh seventy eight thousand plus మరి లక్ష డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఇది ఒకటే ఉందా?
సింగల్ ఒకటి ఇరవై
ఏం చెప్పినారు రేటు దీన్ని? వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల వస్తుంది.
రైట్.
వాళ్ళకి రేటే చంపేదావా?
ఇక్కడ వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు. నెంబర్ చెప్పండి.
Six two eight one eight triple zero seven.
Six two eight one eight triple zero seven six. Right.
వీడియోలు తీసావు కన్నా
వీడియోలో కానీ నా దాంట్లో ఉంది <laughs> అదే అదే. మీ పేరు?
ఆవులకి
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆవుల నుంచా?
ఆవుల నుంచి వచ్చారా? మీ పేరు?
మోహన్.
మోహన
మడిసిర్నా
సిగ్గుపడుతున్నాడు అప్ప.
సిగ్గుపడుతున్నా
మడిసిరా.
ఎట్లా మాటలు ఈ వారం సంత ఎట్లుంది అంటారు?
మోహనండి చెప్పులే.
నువ్వు చెప్పు అని.
ఫుల్ ఉన్న రేట్లు ఒకటి డెబ్బై, రెండు లక్షల ముప్పై వేలు, నలభై వేలు, ఒకటి డెబ్బై, ఒకటి ఎనభై ఉన్నాయి.
కొనేకి మంచి అవకాశమా, అమ్మాయికి మంచి అవకాశమా?
అమ్మేకి మంచి అవకాశం.
అమ్మాయికి మంచిగా
కొనేవాళ్ళు రైతులు ఏడ కొంటున్నారు చెప్పు.
అట్లా అంటారా?
ఇప్పుడు మేము కొనేవాళ్ళు ఎండుకున్నాం, వీళ్ళు అమ్మకి వచ్చింటే ఒకటి డెబ్బై ఒకటి ఎనభై చెప్తే మేము ఎక్కడ పోవాలి రైతులు?
రెండు పది రెండు ఇరవై.
అవునా? అట్లా అంటారా? అట్లా అంటారా? ఇంకో విషయం ఏమంటే నా ఎద్దు ఎట్లా కలిసింది అంటారు ఈ వారము?
ఎండుకున్నా ఎద్దులేం దండకు కలిసింది,
ఎద్దెం పద్దండి కలిసింది. ఎద్దు తగ్గట్టు కొంచెం రేట్లు ఎక్కువ చెప్తున్నారు అనమాట.
రేట్లు ఎక్కువ చెప్పు.
మంచి మాట మరి. రైట్. చెప్తున్నారు ఇక్కడ వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు చెప్తున్నారు.
ఒకటి అరవైనా.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలవేడు.
తొమ్మిది వాసెస్లు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ కాడితో పాటు సింగిల్ మీదేనా అది? అదేం చెప్పిన రేటు?
అదేనా డెబ్బై ఐదేనా?
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలకు ప్రస్తుతం అయితే రేట్ చెప్తున్నారు. ఇది గెలానికి యాపకి వస్తుంది?
ఎడం పక్క వస్తుంది guarantee.
గ్యారెంటీనా లెఫ్ట్ సైడ్? Number చెప్పండి మీరు.
Six three zero one one six eight two two nine.
Six three zero one one six eight two first two nine. Right.
జబర్దస్త్ రా కనిపిస్తుందా ఫ్రెండ్స్? అలా చెప్పినాను ఇక్కడ ఒకటి యాభై ఐదు, one lakh fifty five thousand. ఎనభై ఐదా?
అరవై ఐదు.
సారీ ఫ్రెండ్స్, మరి one lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేల ప్రస్తుతం కాడి. ఎక్కడి నుంచి వచ్చారు? జొన్నగిరి వాసిస్తులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. ఏమన్నా రైతులు వస్తే ఎడమ పక్క ఒకటి మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడి అమ్ముతారు.
ఎట్లా
నచ్చిన రేట్ వస్తే ఒకటి కూడా సింగిల్గానే ఇస్తారు. నెంబర్ చెప్పండి.
Double eight nine seven nine two
Double eight nine seven nine two three one three one last three nine. బాగానే కనిపిస్తుంది ఇది ఎడం పక్క లెఫ్ట్ సైడ్ ఎత్తుగాను.
అనుకుంటున్నాడు పాపోడు అన్న కాడి వేసుకుని పోతాడు.
Right, one lakh forty thousand, లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి.
కడపలు వేసినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళీ వెళ్ళి
ఈ ఆలూరు దగ్గర ములగోలేనా?
బాగున్నాయి. ముప్పై ఒకటి డబల్ ఏడు ముప్పై ఆరు పదిహేడు తొంభై రెండు రెండు.
తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఆరు పదిహేడు లాస్ట్ తొంభై రెండు.
కడాలు
రెండు కూడా కడవలు. ఈ రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి నలభై చెప్పు.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు.
కట్టి చూపిస్తాం ఏడనా.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చాను?
ఇది పత్తికొండ.
రైట్, ఇక్కడ పత్తికొండ వాసెస్లో ప్రజెంట్ లొకేషన్. నెంబర్ చెప్పండి మీరు.
Seven double nine five seven two nine three one zero.
Seven double nine five seven two nine three one zero. Rate ఏం చెప్తున్నాను ఇవి?
ఒక లక్ష నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు చెప్తున్నారు. ఏనా బాబోతాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బస్కేరి.
ఆదం దగ్గర బస్కేరేనా ఇది?
ఎనభై మూడు డెబ్బై నాలుగు అరవై ఐదు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు అరవై ఐదు పదహారు లాస్ట్ పదకొండు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్, కాడిపోయిన రెండింటిపై రేట్ ఏం చెప్పినారు?
లక్ష ముప్పై ఐదు.
One lakh thirty five thousand price. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా వస్తే ఎర్రది ఒకటే మాట్లాడొచ్చా రేట్ వస్తే? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మొలకలపేట,
మొలకలపెంట. ఏది నా మండలం దానికి?
అనంతపురం, గుంతకల్ మండలం.
అనంతపూర్ జిల్లా. ఆహా, అవునా, రైట్.
అరవై మూడు
అరవై మూడు సున్నా రెండు డెబ్బై రెండు నలభై ఏడు లాస్ట్ డెబ్బై మూడు.
డెబ్బై రెండు నలభై ఏడు డెబ్బై మూడు.
ఏనా ఇది ఆ పక్క వస్తుంది గెలానికి కాను, ఎర్రది ఒకటే మా తీసుకోవాలనుకుంటే ఎర్రంపక్క గ్యారెంటీనా?
ఏడైనా పక్క వస్తుంది.
కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి ఇరవై ఎనిమిదేనా?
One lakh twenty eight thousand plus మరి కాడిపైన రేట్ వచ్చేసి లక్ష ఇరవై ఎనిమిదిగా చెప్తున్నారు. ప్రస్తుతానికి కడుపులలో ఉన్నాయట. దేనికి అంతే అంటారు.
కట్టుకున్నాక డబ్బులు.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
ప్రజెంట్ ఆదోని.
ఆదోని లొకేషన్ వాసేస్తులా. నెంబర్ చెప్పండి.
Eight four triple nine one seven four five one.
Eight four triple nine one seven four five one.
లోపలి.
కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఒక బీక ముట్టనీరు.
పట్టుకొని వచ్చిండి అబద్ధం.
ఏం చెప్పినా నా కాడి రేటు?
ఒకటి నలభై చెప్తున్నా.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్.
బాగుందా బాగుందా.
ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగరి.
బినిగర్ వాసేస్తులు, ఆస్పరి మండలం, కర్నూలు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది లాస్ట్ యాభై రెండు. సేల్ అయిపోయినట్టున్నాయి. ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మరి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. మరి ప్రస్తుతానికి ఎవరికైనా చేతనేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ బినిగిరి వాచేసారు, కాంటాక్ట్ చేశాము. ఆల్మోస్ట్ అయిపోయింది. మరి ఇవి అయిపోయింది, ఇవి అయిపోయింది మసీదుపురం వాళ్ళవి. కొత్త వాళ్ళు కట్టి మా ఛానల్ చూసుకుంటే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఓయ్.